ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఇప్పుడు ఒక పాట పాడి దేవునిని మనం మహిమపరుద్దాం. దావీదు భక్తుడి విధముగా చెప్తారు నూట ఎనిమిదవ కీర్తనంలో, దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతి గానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. కాబట్టి మన ఆత్మ దేవునికి కీర్తించడానికి, స్తుతించడానికి, పాడాలని, స్తుతి ఆరాధన చేయాలని మన ఆత్మ ఎంతో ఆశపడుతూ ఉంటుంది. దావీదు ఆత్మ కూడా స్తుతి చేయాలి, స్తుతిగానం చేయాలని ఆశపడిందంట. దేవునికి స్తుతించాలని ఆశపడిందంట. ఇప్పుడు పాట ప్రారంభిద్దాం. యేసయ్యా నీవే నాకు ఆధారము, యేసయ్యా నీవే నాకు ఆశ్రయము, యేసయ్యా నీవే నాకు ఆరాధ్యుడవు, యేసయ్యా నీకే నీకే ఆరాధన, నా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీవే నాకు ఆధారము, యేసయ్యా నీవే నాకు ఆశ్రయము. పాప ఊబిలో నేను పడినప్పుడు నీవే నీవే నన్ను లేపావయ్యా. లోక స్నేహములో నేను పడినప్పుడు నీ వైపు నన్ను నడిపించావయ్యా. పాప ఊబిలో నేను పడినప్పుడు నీవే నీవే నన్ను లేపావయ్యా. లోక స్నేహములో నేను పడినప్పుడు నీ వైపు నన్ను నడిపించావయ్యా. నేను నిన్ను ఎన్నటికీ ఎప్పటికీ మరువలేనయ్యా, మరువలేనయ్యా. యేసయ్యా నీవే నాకు ఆధారము, యేసయ్యా నీవే నాకు ఆశ్రయము, యేసయ్యా నీవే నాకు ఆరాధ్యుడవు, యేసయ్యా నీకే నీకే ఆరాధన, నా ఆరాధన.
క్షయమైన వాటిలో పడినప్పుడు అక్షయతతో నన్ను లేపావయ్యా. నా మనోనేత్రాలతో చూడలేని మహిమ నీ మనోనేత్రములతో చూపావయ్యా. నా మనోనేత్రములతో చూడలేని మహిమ నీ మనోనేత్రములతో చూపావయ్యా. నేను నిన్ను ఎన్నటికీ ఎప్పటికీ విడువలేనయ్యా, నిన్ను విడువలేనయ్యా. నేను నిన్ను ఎన్నటికీ ఎప్పటికీ విడువలేనయ్యా, నిన్ను విడువలేనయ్యా. యేసయ్యా నీవే నాకు ఆధారము, యేసయ్యా నీవే నాకు ఆశ్రయము, యేసయ్యా నీవే నాకు ఆరాధ్యుడవు, యేసయ్యా నీకే నీకే ఆరాధన, నా ఆరాధన. Praise the lord. ప్రతిరోజు ఇటు రీతిగా దేవుని స్తుతించినప్పుడు మన జీవితం ఎంతో ధన్యమవుతుంది. దేవుని స్తుతి ఆరాధన చేస్తూ ఉండగా గొప్ప సంతోషం, గొప్ప ఆనందం మనలో కలుగుతూ ఉంది. దేవుని స్తుతించడం అనేది అత్యున్నతమైనటువంటి భాగ్యము, గొప్ప భాగ్యము. కాబట్టి మనమందరం కూడా దేవుని ఇట్టి రీతిగా స్తుతిద్దు ఉందాం, కీర్తించుదాం. అంతేకాకుండా మరి దేవుడు చేసిన మన జీవితంలో చేసిన కార్యములను బట్టి, ఆయన చేసిన మేలులను బట్టి కృతజ్ఞతగా భక్తుడు అంటాడు, దేవుడు నాకు చేసినటువంటి ఉపకారములకు నేను ఏమి చెల్లింతును? రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున నేను ప్రార్థన చేసేదను అంటాడు. ప్రార్థన కూడా బాగా చేద్దాం. ఒకవైపు స్తుతి, ఇంకొక వైపు ప్రార్థన, ఇంకొకటి దేవుని వాక్యం. ఈ మూడు మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితం ఆత్మీయంగా ముందుకు మనం ఎదుగుతూ ఉంటాం, ప్రయాణం చేస్తూ ఉంటాం, దేవునిలో వర్ధిల్లుతూ ఉంటాం. మీరు దేవునికి చాలా ఇష్టమైన వారు, మీరు దేవుని పిల్లలు, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వారు. దేవుడు తన సిలువలో కార్చిన రక్తముతో మిమ్మల్ని కొని ఉన్నాడు, పరిశుద్ధపరిచి ఉన్నాడు, లోకము నుండి మిమ్మల్ని ప్రత్యేకపరిచి పరచి ఉన్నాడు. ఎంత ధన్యులు మీరు. కాబట్టి ఆనందగానాలు మనం ఇట్టి రీతిగా చేద్దాం, సంతోషగానము చేద్దాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన సన్నిధికి వద్దాం. ప్రతిరోజు ఎక్కడ ఉన్నా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో కూడుకొని ఉంటారో వారి మధ్య నేను ఉంటానని మన దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. మన దేవుడు ఎవరు అంటే మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, అత్యంత కృప కలిగిన దేవుడు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడు ఆయనే. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను ఆయన కృప నిన్ను విడిచిపోదు. ఆయన వాత్సల్యపూర్ణుడై ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమించు దేవుడై ఉన్నాడు. నిన్ను కుమారులుగా, కుమార్తెలుగా, సొత్తుగా ఆయన మనలను చేసుకొని ఉన్నాడు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. యెహోవాను ఆశ్రయించువారు ధన్యులు. యెహోవా వారికి, యెహోవా దూత వారికి కాపాడును. నీ రాకపోకలలో దేవుడు నిన్ను కాపాడునుగాక. నీ చేయు ప్రయత్నములలో దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. ఇమ్మానుయేలు దేవుడుగా తోడుగా ఉండునుగాక. నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె, తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మనమందరం ఉందుముగాక. ఇంకా దేవుని కొరకు మనం అత్యధికముగా ఫలిద్దాం. దేవునిలో ఇంకా మనం ఎదుగుదాం. దేవునిని బట్టి మనం ఆనందపడదాం. దేవుని స్తుతించడంలో ఆనందపడదాం. కాబట్టి దేవుని ప్రభువు కృప మనకందరికీ తోడుగా ఉండునుగాక. మీ బ్రదర్ సిహెచ్ రాజశేఖర్.